ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నంది అంటున్నాడు వాళ్ళ నాన్నగారితోటి, నాన్నగారు మీరు శివుణ్ణి చూశానని చెప్పారు కదా నాన్నగారు, శివుణ్ణి చూసిన వాళ్ళు ఇలా సాధువులు చెప్పినటువంటి విషయాలకు భయపడరు. ఒకవేళ నిజంగానే నేను మరణించాలి అని రాసింటే ఆ రాతను కేవలం శివుడు మాత్రమే మార్చగలడు. ఆయన గొప్ప మహాదేవుడు, ఆయన ఏదైనా చెయ్యగలడు పరమశివుడు. మనం ఆయన్ని పూజిస్తున్నాం. మనకి ఒకవేళ నిజంగానే ఏదైనా జరిగింది అనుకోండి, ఆయన అలా చూస్తూ ఊరుకుంటాడా చెప్పండి అని మాట్లాడుతూ ఉంటే నంది మాట్లాడుతున్నటువంటి మాటలు వింటూ శిలాదుడు అలాగే చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు నంది, నన్ను ఆశీర్వదించండి నాన్న అంటూ తండ్రి గారి పాదాలకి నమస్కరించాడు. శిలాదుడు తన కొడుకుకి విజయోస్తు అని దీవించాడు. నాన్నగారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నటువంటి నంది భువనా నదికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి స్మరిస్తూ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. నంది భక్తికి మెచ్చి శివుడు ఆ నంది ముందు ప్రత్యక్షమై, నంది కళ్ళు తెరిచి చూడు నాయనా అన్నాడు. నంది చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. తన జీవితంలో తన కళ్ళు ఎప్పుడూ చూడనటువంటి శివుడి యొక్క మహా అందమైనటువంటి స్వరూపాన్ని చూస్తున్నాడు. శివుడి అందమైనటువంటి రూపాన్ని కన్నులారా చూసి తన గుండెల్లో బందీ చేసేసుకున్నాడు. అలా శివుణ్ణే చూస్తున్నటువంటి నంది ఇంకా ఆయన్నంటూ అడగడానికి ఇంకేమీ లేదు. జీవితాంతం నేను మహాదేవుడైనటువంటి శంకరుడితోటే ఉండిపోతే బాగుండును అని భావించాడు.
అప్పుడు శివుడు నంది వైపు చూస్తూ, నంది, నీ భక్తి నన్ను ఇంత దూరం తీసుకొచ్చిందయ్యా, నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. నందికి తను ఏం అడుగుతున్నాడో తనకి తెలియదు. తను ఏం అడుగుతున్నాడో తనకి తెలియకుండానే అంటే ఒక రకమైనటువంటి ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి, స్వామి, నాకు ఎప్పటికీ మీతో ఉండిపోదామని ఉన్నది అన్నాడు. శివుడు చిన్నగా నవ్వి, నంది, నేను ప్రయాణించేటటువంటి నా వాహనం ఎద్దు దూరమైంది. నీ ముఖం కానీ ఎద్దులా మారితే నువ్వు నాతో పాటు కైలాసంలో ఉండొచ్చు, నా గణములకు అధిపతిగా కూడా అవుతావు. అంతేకాదు, నువ్వు ఎప్పటికీ నాకు వాహనంలాగా, నాకు స్నేహితుడిలాగా ఉంటావు అన్నాడు. నంది ఆనందంతో అలా చూస్తూ ఉండిపోయాడు. శివుడు నందికి ఎప్పటికీ తనతో పాటే ఉండేటటువంటి వరాద వరాన్ని ప్రసాదించాడండి. అప్పటి నుంచి నంది శివుడికి వాహనంలాగా, గణాలకు అధిపతిలాగా మారిపోయాడు. ఇదంతా కూడా శ్రీ మహావిష్ణువు తన దగ్గరకు వచ్చినటువంటి ఆ సూర్యభగవానుడికి చెప్తున్నాడు. చెప్పి, భాస్కర, శంకరుడు ఒకే ఒక్క బాణముతో అవలీలగా త్రిపురాసుర సంహారం చేశాడయ్యా. అటువంటి ఆ భూతనాథుణ్ణి పూజించినటువంటి వాడు పరమ పూజ్యనీయుడవుతాడు. ఆ మహాదేవుడి యొక్క ఆరాధన పరమ పురుషార్థ సాధనము. ఆయన కన్ను రెప్ప మూస్తే ప్రళయం, కన్ను రెప్ప తెరిస్తే ప్రపంచ వికాసం. శివలింగ అర్చన వల్ల ధర్మార్థ కామమోక్షములు అని పిలువబడేటటువంటి చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. వంద జన్మల నుంచి మనం చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా క్షయమైపోతాయి. నలింగారాధనాత్ పుణ్యం త్రిషు లోకేషు చాపరం సర్వతీర్థాభిషేక శాలింగ స్నానాంబు సేవనాత్. శివలింగారాధన కంటే అధికమైనటువంటి పుణ్యకర్మ మూడు లోకాల్లోనూ ఇంకొకటి లేదుగాక లేదు. శివలింగ అభిషేక తీర్థమును ఏమాత్రం పానము చేసినా అది సర్వతీర్థ స్నానములతో సమానమవుతుంది. కాబట్టి ఆదిత్య, నువ్వు కూడా పరమ ఉత్కృష్టమైనటువంటి మహా తేజోవర్ధని అయినటువంటి ఆ లక్ష్మిని పొందుటకు శివలింగాన్ని నువ్వు కూడా ఆరాధించవయ్యా, రా ఇలా రా అన్నాడు. శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి మాటలు విన్నటువంటి సూర్యుడు ఆనాటి నుండి ఒక స్ఫటిక శివలింగాన్ని స్థాపించి అక్కడ నిరంతరం పూజిస్తున్నాడు. ఆదికేశవుణ్ణి గురువుగా భావించి సూర్యభగవానుడు ఆ కేశవునకు ఉత్తర భాగంలో ఈనాటికి ఉన్నాడు.
ఆ సూర్యుణ్ణి కేశవాదిత్యుడు అని పిలుస్తారు. ఈ కేశవాదిత్యుణ్ణి ఆరాధించడం వల్ల అజ్ఞానం తొలగిపోతుంది, జ్ఞానం వృద్ధి చెందుతుంది. అక్కడ పాదోదక తీర్థము అని ఉంటుంది. ఆ పాదోదక తీర్థములో స్నానం చేసి కేశవాదిత్యుణ్ణి దర్శకు దర్శించుకుంటే జన్మ జన్మల్లో చేసినటువంటి పాపాల నుంచి విముక్తి లభిస్తుంది అని సుబ్రహ్మణ్య స్వామి అగస్త్య మహర్షికి చెప్తూ, మహర్షి, వారణాసి యందు హరికేశవనము ఉన్నందున విమ హరికేశ హరికేశవనమునందున్నటువంటి విమలాదిత్యుడి యొక్క వృత్తాంతాన్ని కూడా చెప్తాను వినవయ్యా. పూర్వకాలంలో పర్వతాలలో విమలుడు అనేటటువంటి ఒక క్షత్రియుడు ఉండేవాడు. అతడు విమలుడైనా సరే పూర్వజన్మ కర్మ ఫలం వలన కుష్ఠిరోగి అయ్యాడు. అయినా కాస్త బుద్ధిమంతుడు కాబట్టి భార్యని, గృహాన్ని, ధనాదులని త్యజించి కాశీకి వచ్చి సూర్య భగవానుడి యొక్క ఆరాధన చేశాడు. ఎర్రగన్నేరు పువ్వులతోటి, మోదుగ పువ్వులతోటి, ఎర్ర కలువ పువ్వులతోటి, రక్తశోకాది ఎర్రటి పుష్పాలతో భాస్కరుని పూజించాడు. అనేక రకాలైనటువంటి పుష్పమాలలతోటి, కుంకుమ, అగరు, కర్పూరము కలిగినటువంటి ఆ రక్త చందనంతో, ధూపదీప నైవేద్యాలతోటి, అర్ఘ్యపాద్యాదులతోటి సూర్యుడి యొక్క స్తోత్రాలను చదువుతూ యథావిధిగా సూర్యుని అర్చించాడయ్యా. భాస్కరుడు ప్రసన్నుడై ఆ విమలుడి యొక్క కుష్ఠిరోగం నుంచి విముక్తిని చేసి ఇంకో వరం కూడా కోరుకోమంటే ఆయన, భాస్కర, నీ భక్తులకు వాళ్ళ వంశీకులకు కుష్ఠరోగం లేకుండా ఉండాలి, ఇతర రోగాలు, దారిద్ర్యాలు, బాధలు ఉండకుండా ఆ వరం వరమిమ్మని అడి విమలుడు అడిగితే సూర్యుడు ఆ వరాలన్నీ కూడా అనుగ్రహించి, ఓ విమల, నువ్వు పూజించినటువంటి ఈ సూర్యనారాయణమూర్తిని విమలాదిత్యుడిగా పిలుస్తారయ్యా. ఈ మూర్తి అందు నేను ఎల్లప్పుడూ కూడా కొలువై ఉంటాను అని అక్కడ ఆయనకి వరం ఇచ్చి అంతర్ధానమయ్యాడు విమలుడు. ఆ తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. తన కుష్ఠరోగం కూడా పోయింది. అలాగే విశ్వనాథుడికి దక్షిణ భాగంలో గంగాదిత్యుడు అనే ఒక ఆయన ఉంటారు. గంగాదిత్యుడిని దర్శనం చేసుకున్నంత మాత్రం చేత నరుడు శుద్ధి పొందినటువంటి వాడు అవుతాడు. పూర్వము గంగానది భగీరథుని వెంట కాశీకి వచ్చింది. అది వృత్తాంతం మనం చెప్పుకున్నాం కదా. అప్పుడు సూర్యుడు అక్కడ గంగాదేవిని స్తుతించాడు. స్తుతించడానికి అక్కడికి వచ్చాడు. నాటి నుంచి నేటి వరకు ఆ గంగాదేవికి ఎదురుగా నిలబడి అక్కడ గంగా గంగాదేవిని స్తుతిస్తూ ఉంటాడట. గంగా భక్తులకి వరాలు ఇస్తూ ఉంటాడు అక్కడ సూర్యుడు. వారణాసిలో గంగాదిత్యుణ్ణి పూజించినటువంటి వాళ్ళు వాళ్ళకి ఎప్పటికీ రోగాలు రావు, వాళ్ళ దుర్గతిని పొందరు. అలాగే అగస్త్య మహర్షి యమాదిత్యుడి యొక్క వృత్తాంతం విన్నటువంటి వాళ్ళు యమలోకాన్ని చూడరు.
యమతీర్థంలో యమేశ్వరుడికి పడమటి భాగంలో ఆత్మా వీరేశ్వరునకు తూర్పున యమాదిత్యుడు ఉంటాడు కాశీక్షేత్రంలో. ఆ యమాదిత్యుడిని దర్శించినటువంటి వాళ్ళు యముణ్ణి చూడరు. మంగళవారం నాడు చతుర్దశి నాడు యమతీర్థం స్నానం చేసి యమేశ్వరుణ్ణి దర్శిస్తే అతడు సర్వ పాపాల నుంచి కూడా అతి శీఘ్రంగా విముక్తి పొందుతాడు. ఒకానొక రోజున ఒకానొకప్పుడు యమధర్మరాజు ఈ యమతీర్థంలో యమేశ్వరుడు అనేటటువంటి శివలింగాన్ని, యమాదిత్యుడు అనేటటువంటి సూర్య సూర్యనారాయణమూర్తిని ప్రతిష్ఠించి మహా గొప్ప తపస్సు చేశాడు. యమాదిత్యుడు యముడి యొక్క యాతనలని హరిస్తాడు. యమతీర్థంలో స్నానం చేసి యమేశ్వరుడికి యమాదిత్యుడికి నమస్కరిస్తే వాళ్ళు యమలోకాన్ని దర్శింపవలసినటువంటి అవసరం ఉండదు. చతుర్దశి, భరణి, మంగళవారం కూడినటువంటి రోజు ఉత్తమమైనటువంటి రోజులు. ఆ రోజున యమతీర్థంలో తర్పణాలు, పిండదానం పితృ పితృ నుంచి విముక్తి కలిగించేటటువంటివి. ఇది నిజానికి చెప్పాలంటే గయాశ్రద్ధం కంటే అధికమైనటువంటి ఫలితం వస్తుందిట. యమతీర్థంలో తమ వంశీయులు ఎవరైనా సరే స్నాన తిల అర్పణలు, పిండ ప్రదానాలు చేస్తారేమో అని పితృదేవతల మీద నుంచి ఎదురు చూస్తూ ఉంటారట. ఈ రకంగా పన్నెండు మంది ద్వాదశాదిత్యుల యొక్క ప్రాదుర్భావ కథలను ఎవరైతే వింటారో వాళ్ళు పాపరహితులై నరకాన్ని మాత్రం పొందరు అని ఈ పన్నెండు మంది సూర్యుళ్ళు కాశీలో ద్వాదశాదిత్యుల యొక్క వృత్తాంతాన్నంతటినీ కూడా కుమారస్వామి అగస్త్యుల వారికి చెప్పినటువంటి ఈ విషయం మనందరమీ కూడా ఎంతో శ్రద్ధతో విన్నాం. ఈరోజు కథాభాగాన్ని ఇక్కడితో ముగించుకుందాం భక్త మహర్షిలారా. రేపటి కథాభాగం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.